నగరం నుండి కొంచెం దూరంలో పచ్చని చెట్లు శాంతి నిండిన ఒక చిన్న గ్రామం ఉంది. అక్కడ ఒక చిన్న ఇంటి ఆవరణలో మల్లెతీగెలు విస్తరించిన చోట లక్ష్మి మోకాళ్లపై కూర్చొని కలలు కనేది. ఆమె వయసు ఇరవై రెండు సంవత్సరాలు. ప్రపంచ హడావిడి నుండి దూరంగా ప్రకృతితో చుట్టూ ఉన్న జీవులతో స్నేహం పంచుకుంటూ సాధారణ జీవితం గడపాలని ఆమె కోరుకుంది. లక్ష్మి అందంగా కనిపించే అమ్మాయి కాదు, కాని ఆమె కళ్లలో ఒక ప్రత్యేకత ఉంది. ఆ కళ్ళు ఎవరి హృదయంలోనైనా దయప్రేమ కాంతిని నింపేవి. ఆమె చుట్టూ ప్రేమ సాధారణత్వం తప్ప మరేమీ లేదు. కాని ఇటీవల లక్ష్మి కలలు రంగు కోల్పోయినట్లు అనిపించింది. ఆమె వివాహం ఖరారైంది. వరుడి కుటుంబం మంచి ఉద్యోగం, ఆర్థిక స్థితి గలిగిన కుటుంబం. లక్ష్మీ తండ్రి శంకరంతల్లి రాధకు అది పెద్ద ఊరట. లక్ష్మీ జీవితం సంతోష శిఖరాలకు చేరుకుంటుందని వారు నమ్మారు. గ్రామస్తులు కూడా ఈ వివాహాన్ని గొప్పగా చూశారు. సాధారణ కుటుంబ అమ్మాయికి లభించిన గొప్ప అదృష్టం అని అందరూ అన్నారు. నీకు సంతోషంగా లేదా అమ్మా? ఆవరణలోకి వచ్చిన రాధలక్ష్మి తలపై సున్నితంగా నిమిరి అడిగింది. సంతోషంగా ఉంది అమ్మా, లక్ష్మి చిరునవ్వుతో చెప్పింది. కాని ఆ నవ్వు వెనుక ఒక దుఃఖం దాగి ఉందని రాధగుండె తెలుసుకుంది. ఏమైంది అమ్మా, నీకు ఏదో బాధ ఉన్నట్లు ఉంది. ఏమీ లేదు అమ్మా. పెళ్లి గురించి ఆలోచిస్తే కొంచెం భయం, అంతే. లక్ష్మి తప్పించుకోవడానికి ప్రయత్నించింది. కాని ఆమె మనసు అస్థిరంగా ఉంది. వివాహం ఒక కొత్త జీవితానికి తలుపులు తెరవడానికి బదులు వ్యాపారంగా మారుతోందేమోనన్న భయం ఆమెను కమ్మేసింది. శంకరన్ గదిలోకి వచ్చాడు. అతని ముఖంలో కారణం లేని భయం నీడలా కనిపించింది. సాధారణంగా చిరునవ్వుతో కనిపించే ఆ ముఖం రంగు కోల్పోయింది. ఏమైంది శంకరాయం జరిగింది? రాధ ఆందోళనగా అడిగింది. వాళ్లవాళ్లు ఫోన్ చేశారు. రేపు పెళ్లికి బట్టలు కొనడానికి వెళ్ళాలి. ఇంకా ఇంకా వాళ్లకు పది పవన్ల బంగారం కావాలని చెప్పారు. శంకరన్ వణుకుతున్న స్వరంతో చెప్పాడు. ఆ మాటలు లక్ష్మి హృదయంలో నిప్పులా పడ్డాయి. లక్ష్మీ గుండె ఒక్కసారిగా కలుక్కుమన్నది. కట్నం. ఆ పదం ఆమె చెవుల్లో భీకర సంగీతంలా మార్మనాగింది. ఆమె మనసు విషాద సముద్రంలోకి జారిపోయింది. శంకరాయి గట్టిపట్టు ఎందుకు? ముందు చెప్పిన బంగారం సరిపోదా?
రాధస్వరం కోపంతో వణికింది. వాళ్లకు బంగారానికి మంచి విలువ ఉందని అనిపిస్తోంది. వాళ్లు ఆర్థికంగా బాగున్నారని చెప్పారు. కాని ఒక అమ్మాయి జీవితాన్ని సంతోషకరంగా చేయడానికి ఏమైనా చేయడానికి సిద్ధమని నేను చెప్పాను. శంకరన్ నిస్సహాయంగా తలవంచాడు. లక్ష్మీ లోపల ఒక వేదన నిండింది. ఒక అమ్మాయి జీవితం సంతోషకరమవుతుందా? ఆమె కలలన్నీ శిథిలమైనట్లు ఆమెకు అనిపించింది. డబ్బుకు మాత్రమే విలువ ఇచ్చే బంధంలో ప్రేమ, సంతోషం ఎలా నిలబడగలవు? లక్ష్మి నిశ్శబ్దంగా ఆమె హృదయం బాధపడుతున్నట్లు గ్రహించింది. వివాహ సంతోషం ఆమె మనసు నుండి దూరమైంది. ప్రేమదయ కంటే డబ్బుకు ఎక్కువ ప్రాధాన్యం ఉందా? ఈ ప్రశ్న ఆమెను తీవ్రంగా బాధించింది. ఆమె తన అరచేతిలోకి చూసింది. అక్కడ ఆమె నాటిన మొక్కలపై పూలు నిండి ఉన్నాయి. ప్రేమదయ మాత్రమే ఇస్తే జీవితం పూలలా వికసిస్తుందని ఆమె భావించింది. కాని ఇక్కడ వాస్తవం అలా కాదు. పెళ్లికి బట్టలు కొనడానికి లక్ష్మి ఆమె తల్లి నగరంలోని ఒక పెద్ద బట్టల దుకాణానికి వెళ్లారు. రోడ్డు రెండు వైపులా ఎత్తైన భవనాలు, వాహనాల రద్దీ. ఈ శబ్దాలు లక్ష్మికి ఏమాత్రం ఇష్టం లేదు. గ్రామంలో గాలిపక్షుల పాటలతో పెరిగిన ఆమెకు ఈ వాతావరణం ఊపిరి ఆడనివ్వనట్లు అనిపించింది. పెళ్లి పేరుతో రద్దీలో ఆమె ఈ శబ్దాల మధ్య చిక్కుకుంది. దుకాణంలోకి అడుగుపెట్టి లక్ష్మి తల్లి కోసం వేచి ఉంది. తల్లికి ఒక చీర ఎంచుకోవాలి. ఆ సమయంలో ఒక వృద్ధుడు దుకాణంలోకి వచ్చాడు. అతనికి దాదాపు అరవై ఏళ్లకు పైగా వయసు ఉంటుంది. అతని బట్టలు చిరిగిపోయి జుట్టు గజిబిజిగా ఉంది. అతని చేతిలో ఒక ప్లాస్టిక్ సంచి ఉంది. అతను దుకాణ యజమాని దగ్గరకు వెళ్ళి, ఒక గ్లాసు నీళ్లు ఇస్తారా అని అడిగాడు. దుకాణ యజమాని అతన్ని కోపంగా చూసి, ఇది బట్టల దుకాణం, పానీయశాల కాదు. ఇక్కడ నీళ్లు దొరకవు అని అరిచాడు. దీర్ఘ ప్రయాణంలో అలసిపోయాను. ఒక్క చుక్క నీరు దొరికితే పెద్ద ఉపకారమవుతుంది. బదులుగా నీకు ఒక కోటి రూపాయలు ఇస్తాను, వృద్ధుడు శాంతంగా చెప్పాడు. దుకాణ యజమాని గట్టిగా నవ్వాడు. ఒక కోటి రూపాయలా? నీవు ఇంకా చాలా దూరం వెళ్ళాలి. బయటకు వెళ్ళు అని అతన్ని ఎగతాళి చేసి పంపించాడు. వృద్ధుడు నిరాశగా బయటకు వెళ్తుండగా లక్ష్మి చూసింది. అతని చూపులో ఆమెకు బాధ కలిగింది. అతనికి ఆకలిగా ఉందేమోనని ఆమె ఆలోచించింది. దుకాణంలోని బట్టలు లక్ష్మికి ఏవీ నచ్చలేదు. లేదా ఆమె మనసులో ఆకర్షించే సంతోషం లేదు.
కట్నం పేరుతో చెదిరిన ఆమె కలలు ఏ బట్టలోనూ ప్రతిబింబించలేదు. ఆమె తల్లితో ఏమీ కొనకుండా బయటకు వచ్చింది. యాచకుడు రోడ్డు పక్కన నడుస్తూ వెళుతుండగా ఆమె చూసింది. ఆమె వేగంగా అతని దగ్గరకు వెళ్ళింది. తాతయ్యా, ఒక్క నిమిషం, ఆమె అరిచింది. వృద్ధుడు వెనక్కి తిరిగి చూశాడు. ఏమిటమ్మా అని అడిగాడు. లక్ష్మి తన చేతిలోని నీళ్ల బాటిల్ అతనికి ఇచ్చింది. ఇది తాగండి, ఆమె చెప్పింది. వృద్ధుడు దాన్ని తీసుకుని తాగాడు. తరువాత ఆమెను కృతజ్ఞతతో చూశాడు. లక్ష్మి తన చేతిలోని పొట్లం తెరిచింది. ఇంటి నుండి తెచ్చిన ఆహారమది. ఇది తినండి, ఆమె చెప్పింది. ఇవన్నీ ఎందుకమ్మా? వృద్ధుడు ఆశ్చర్యంగా అడిగాడు. మీకు ఆకలిగా లేదా? ఆకలిగా ఉంది, కృతజ్ఞతలు, వృద్ధుడు చెప్పాడు. నాకు బదులుగా ఏమీ ఇవ్వక్కర్లేదు, లక్ష్మి చెప్పింది. నాకు బదులుగా ఇవ్వడానికి ఏమీ లేదు. కాని నీ మంచి మనసుకు నీకు నేను ఎన్నో ఆశీర్వాదాలు ఇస్తున్నాను, వృద్ధుడు చిరునవ్వుతో చెప్పాడు. ఆ క్షణంలో లక్ష్మి మనసు నిండిపోయింది. ఏమీ ఆశించకుండా ఆమె చేసిన ఆ పని ఆమె హృదయంలో శాంతి సంతోషం నింపింది. ఆమె మంచితనాన్ని ప్రశ్నించిన ఈ లోకంలో ఆ యాచకుడి నవ్వు ఒక బహుమతిలా అనిపించింది. పెళ్లి రద్దయిన తరువాత లక్ష్మి ఇంట్లో దుఃఖం నీడలా నిలిచింది. వరుడి కుటుంబం కట్నం రాకపోవడంతో ఆ వివాహం నుండి వెనక్కి తగ్గారు. మొదట్లో లక్ష్మీ తల్లిదండ్రులు వాళ్లను బలవంతం చేశారు. కాని వాళ్లు ఎగతాళి చేస్తూ వెనక్కి వెళ్ళిపోయారు. గ్రామస్తులు రకరకాలుగా మాట్లాడారు. అదృష్టం లేని అమ్మాయి, ఆమె వల్లే పెళ్లి రద్దయింది. ఇక ఆమెను ఎవరు పెళ్లి చేసుకుంటారు అనే ప్రశ్నలు లక్ష్మిని బాధించాయి. నా మంచితనమే నా శాపమా అనే ప్రశ్న లక్ష్మి మనసులో మళ్లీ మళ్లీ ఉద్భవించింది. ఆమె తన గదిలో ఒంటరిగా కూర్చుంది. ఆమె చిరునవ్వు సంతోషం క్రమంగా కనుమరుగైంది. ఆమె తల్లిదండ్రులు నిస్సహాయంగా ఉన్నారు. లక్ష్మి ఏడవడం చూడలేకపోయారు. అమ్మా, బాధపడకు, మేము నీతో ఉన్నాము, శంకరన్ ఆమెను దగ్గరకు తీసుకుని చెప్పాడు. నాకు భయంగా ఉంది నాన్నా, నన్ను ఎవ్వరూ అర్థం చేసుకోరు కదా, లక్ష్మి చెప్పింది. నీవు చేసినది ఏమీ తప్పు కాదమ్మా. కొన్నిసార్లు జీవితంలో కొన్ని నిర్ణయాలు తీసుకోవాల్సి వస్తుంది. నీవు దానికి సిద్ధమవుతున్నావు. నీవు ఏడవద్దు. ఇది నీ బలం, శంకరన్ చెప్పాడు. నాన్న చెప్పినది నిజం. ఇది నీ బలం. నీవు చేసింది మంచి పని. రాధ కూడా లక్ష్మి చేతులను గట్టిగా పట్టుకొని చెప్పింది.
లక్ష్మి తన తల్లిదండ్రులను చూసింది. వారి కళ్లలో ఆమె కోసం నిండిన ప్రేమ ప్రేమ కన్నీళ్లు ఆమె చూసింది. ఆమె లోపలి దుఃఖం క్రమంగా తగ్గసాగింది. లోకం ఏమి చెప్పినా ఆమె కుటుంబం ఆమెతో ఉంటుందని ఆమె అర్థం చేసుకుంది. ఆమె చేసినది సరైనదని ఆమె మనసు చెప్పింది. ఆ క్షణంలో ఆమెకు ఆత్మవిశ్వాసం లభించింది. ఈ లోకం ఆమె మంచితనానికి ఎన్నో గుర్తింపులు ఇస్తుందని ఆమె నమ్మింది. రోజులు గడిచాయి. లక్ష్మి పాత లక్ష్మిగా మారలేదు. ఆమె ఎక్కువగా ఆలోచించింది. సొంత కాళ్లపై నిలబడాలని కోరుకుంది. ఒకరోజు ఆమె తన గదిలో కూర్చొని చాలా ఆలోచించింది. ఆమె తల్లిదండ్రుల దగ్గరకు వెళ్ళింది. నాన్నా, నేను ఒక చిన్న వ్యాపారం ప్రారంభించాలనుకుంటున్నాను. శంకరన్ ఆమెను ఆశ్చర్యంగా చూశాడు. ఏ వ్యాపారం? నేను కుట్టు నేర్చుకున్నాను. చిన్న పిల్లలకు దుస్తులు తయారు చేయగలను, చీరలపై ఎంబ్రాయిడరీ చేయగలను. నాన్న సహాయం నాకు కావాలి, లక్ష్మి చెప్పింది. శంకరన్ నవ్వాడు. తప్పకుండా అమ్మా. నీవు కోరుకునే దేనికైనా నీకు నా సహాయం ఉంటుంది. అలా లక్ష్మి సొంతంగా ఒక చిన్న కుట్టు దుకాణం ప్రారంభించింది. మొదట్లో ప్రజలు ఆమెపై సానుభూతి చూపించారు. కాని ఆమె పని నాణ్యత చూసిన తర్వాత వారి దృక్పథం మారడం ప్రారంభమైంది. ఆమె చేసిన ప్రతి పని అద్భుతంగా ఉంది. ఆమె చిన్న కుట్టు దుకాణానికి ప్రజలు ఎక్కువగా రావడం మొదలైంది. ఆమెకు సంతోషం కలిగింది. డబ్బు కంటే ఆమె కష్టానికి ఎక్కువ విలువ ఉందని ఆమె అర్థం చేసుకుంది. అలాంటి సమయంలో ఒక యాదృచ్ఛిక సమావేశంలో లక్ష్మి ఒక యువకుడిని కలిసింది. అతని పేరు ఆనంద్. ఆనంద్ లక్ష్మిని చూసినప్పుడు ఆమె సాధారణత్వం, అందం అతన్ని ఆకర్షించాయి. అతను ఒక చిన్న దుకాణంలోకి వచ్చాడు. అక్కడ లక్ష్మిని కలిశాడు. లక్ష్మితో మాట్లాడినప్పుడు ఆమెకు ఆనంద్ యొక్క సాధారణ ప్రవర్తన నచ్చింది. వారి సంభాషణలో ఆనంద్ లక్ష్మి మునుపటి వివాహమది రద్దవడం గురించి తెలుసుకున్నాడు. నీవు బాధపడకు. ఇది నీ తప్పు కాదు. నీవు చాలా మంచి మనసు గలవాడివి, ఆనంద్ చెప్పాడు. డబ్బు వెంట పరిగెత్తే ఈ లోకంలో నా మంచి మనసుకు ఏ విలువ ఉంది? లక్ష్మి అడిగింది. మంచితనానికి విలువ ఉంది. మంచితనానికి గొప్ప విలువ ఉంది, ఆనంద్ చెప్పాడు. ఆనంద్ మాటలు లక్ష్మి హృదయంలో చల్లని గాలిలా పడ్డాయి. ఆనంద్ లక్ష్మి మధ్య బంధం పెరిగింది. వారు చాలా మాట్లాడుకున్నారు. వారి సంభాషణలు ఎక్కువగా సమాజం మంచితనం గురించి ఉండేవి. ఆనంద్ మాటలు లక్ష్మికి చాలా ఇష్టమయ్యాయి. ఆనంద్ లక్ష్మి కుట్టు దుకాణానికి అప్పుడప్పుడు వచ్చేవాడు.
వారు గంటల తరబడి మాట్లాడుకునేవారు. వారు కలిసి ఉండడం చాలా ఇష్టపడ్డారు. లక్ష్మికి అర్థమైంది, ఆనంద్ డబ్బు కంటే మనసుకు ఎక్కువ ప్రాధాన్యమిస్తాడని. వారి స్నేహం ప్రేమగా మారింది. వారు ఒకరినొకరు ఇష్టపడ్డారు. ఒకరోజు లక్ష్మికి పాత కుట్టు మిషన్ మార్చి కొత్తది కొనాలని కోరిక కలిగింది. ఆనంద్ దీన్ని గ్రహించాడు. అతను ఆమెకు కొత్త మిషన్ కొనిచ్చాడు. దీని ధర నేను చెల్లించలేను, లక్ష్మి చెప్పింది. దీనికి ఎటువంటి ధర చెల్లించాల్సిన అవసరం లేదు. నీ సంతోషమే నాకు ముఖ్యం, ఆనంద్ చెప్పాడు. లక్ష్మికి చాలా సంతోషం కలిగింది. డబ్బు కంటే ప్రేమదయకు ఎక్కువ ప్రాధాన్యమిచ్చే వ్యక్తిని ఆమె కనుగొంది. ఆమె కుటుంబం కూడా ఆనంద్ను ఇష్టపడింది. ఆనంద్ ప్రవర్తన, సాధారణత్వం వారిని ఆకర్షించాయి. ఒకరోజు లక్ష్మి ఇంటికి ఆనంద్ అతని తండ్రి వచ్చారు. లక్ష్మి ఆనంద్ తండ్రిని చూసి ఆశ్చర్యపోయింది. తండ్రి? లక్ష్మి అడిగింది. అది వేరెవరో కాదు, లక్ష్మి బట్టల దుకాణంలో నీళ్లు ఆహారం ఇచ్చిన యాచకుడు. అవును లక్ష్మి, నేనే, అతను చెప్పాడు. లక్ష్మికి ఏమీ మాట్లాడలేకపోయింది. ఆమె కళ్ళు నీళ్లతో నిండాయి. నీకు నన్ను గుర్తుందా? అతనడిగాడు. ఉంది తండ్రి, లక్ష్మీ చెప్పింది. మీ మంచితనాన్ని తెలుసుకోవడానికే నేను అలా చేశాను. నా కొడుకుకు మంచి అమ్మాయిని వెతుకుతున్నాను. డబ్బు వెనుక పరిగెత్తని దయప్రేమ ఉన్న అమ్మాయిని. నిన్ను చూసినప్పుడు నా కొడుకుకు సరైన అమ్మాయిని కనుగొన్నానని అనిపించింది, అతను చెప్పాడు. లక్ష్మీ తల్లిదండ్రులు ఆశ్చర్యంగా వారిని చూశారు. మేము ఆనంద్కు లక్ష్మిని వివాహం చేయాలనుకుంటున్నాము, అతను చెప్పాడు. కాని మేము మీలాంటి ధనవంతులం కాదు, శంకరన్ చెప్పాడు. డబ్బుతో ప్రేమదయ కొనలేము. మీ కూతురే మా సంపద, అతను చెప్పాడు. లక్ష్మీ యాచకుడికి నీళ్లు ఆహారం ఇచ్చిన దుకాణ యజమాని ఆనంద్ తండ్రి దగ్గరకు వెళ్ళాడు. అతను లక్ష్మీ కథను తెలుసుకున్నాడు. అతను తన తప్పును గ్రహించాడు. లక్ష్మిని నేను చాలా బాధపెట్టాను. నా తప్పులకు నన్ను క్షమించమని అతను చెప్పాడు. లక్ష్మికి ఆశ్చర్యం కలిగింది. ఆమెకు అతనిపై కోపం లేదు. ఆమె అతన్ని క్షమించింది. పర్వాలేదు, మనమందరం తప్పులు చేస్తాము, ఆమె చెప్పింది. అతని కళ్ళలో కన్నీళ్లు నిండాయి. నీవు చేసిన మంచి దేవుడు నీకు ఇచ్చిన ఆశీర్వాదం. నీ వివాహాన్ని మేము నిర్వహిస్తాము, అతను చెప్పాడు. లక్ష్మికి సంతోషం కలిగింది. తాను చేసిన చిన్న మంచికి ఇంత పెద్ద బహుమతి లభించిందని ఆమె ఆశ్చర్యపోయింది. లక్ష్మీ ఆనంద్ వివాహానికి ముందు ఆనంద్ తండ్రి లక్ష్మీ కుటుంబానికి చాలా సహాయాలు చేశాడు.
ఆనంద్ కుటుంబంలో కొందరు లక్ష్మిని అంగీకరించడానికి సిద్ధంగా లేరు. వారు ఆనంద్ మామలు బంధువులు. వారు ఆనంద్ను బలవంతం చేశారు. సాధారణ అమ్మాయిని నీవు ఎందుకు పెళ్లి చేసుకుంటున్నావు? మా కూతురిని పెళ్లి చేసుకుంటే సరిపోదా అని అడిగారు. లక్ష్మి ఇవన్నీ విని బాధపడింది. ఆమె ఆనంద్ దగ్గరకు వెళ్ళి చెప్పింది, నీ సంతోషమే నాకు ముఖ్యం. నీ కుటుంబం నన్ను అంగీకరించకపోతే మనం ఈ వివాహం నుండి వెనక్కి తగ్గవచ్చు, లక్ష్మి చెప్పింది. ఆనంద్ ఆమెట, లక్ష్మి, నీవు ఇలా మాట్లాడకూడదు. నీవు లేకపోతే నేను జీవించలేను, ఆనంద్ చెప్పాడు. కాని లక్ష్మి, నీవే నా జీవితం, నీవే నా సంతోషం. నిన్ను నేను విడిచిపెట్టను. నీకు ఏది కావాలన్నా నేను నీతో ఉంటాను, ఆనంద్ చెప్పాడు. లక్ష్మి కళ్ళు నీళ్లతో నిండాయి. ఆనంద్ ఆమెను దగ్గరకు తీసుకున్నాడు. వారి ప్రేమ మరింత బలపడింది. లక్ష్మీ ఆనంద్ వివాహం చాలా సాధారణంగా జరిగింది. ఆమెకు ఖరీదైన బట్టలు, ఆభరణాలు లేవు. కాని ఆమెకు సంతోషమిచ్చే వ్యక్తి ఉన్నాడు. అతను ఆనంద్. వివాహం తరువాత లక్ష్మి ఆనంద్ కొత్త జీవితం ప్రారంభించారు. వారికి ఒక కొత్త లోకం లభించింది. వారి జీవితం ప్రేమదయతో నిండిపోయింది. లక్ష్మికి సంతోషం కలిగింది. డబ్బుకు మాత్రమే ప్రాధాన్యమిచ్చే బంధం నుండి దూరమై ప్రేమదయకు ప్రాధాన్యమిచ్చే జీవితం ఆమెకు లభించింది. లక్ష్మి యొక్క మంచి మనసు ఆమెకు ఒక కొత్త జీవితాన్ని ఇచ్చింది. ఆమె జీవితం సంతోషంతో నిండిపోయింది.